ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో కూటమి నేతలు స్త్రీ శక్తి కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వాలు స్వార్థ రాజకీయాలకు ప్రాధాన్యత ఇచ్చాయని ఎమ్మెల్యే విమర్శించారు.
పెనుగంచిప్రోలు గ్రామంలో స్త్రీశక్తి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూ మన ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి కూడా మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేశాం. ఈ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ కావచ్చు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇచ్చిన మాటలు పెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈరోజు మహిళా సోదరి మనందరూ కూడా పెద్ద ఎత్తున కదిలించారు, స్త్రీ శక్తిని నిరూపించారు. ఈ ప్రభుత్వం నిజంగా గత ఏ ప్రభుత్వం చేయని విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ ఏదైతే అనౌన్స్ చేశారో, ఎన్నికల మేనిఫెస్టో అనౌన్స్ చేశారో దాన్ని అన్ని కూడా నెరవేరుస్తూ పోతా ఉన్నాం.